నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనము పితృపక్షాల గురించి మాట్లాడుకుందాం. దాన్ని ఏమంటారంటే మహాలయ అమావాస్య అని కూడా చెప్పుకుంటుంటారు. ఈ మహాలయ అమావాస్య గురించి తెలుసుకుందాం. ఈ నెలలో ఇరవై ఒకటవ తేదీన వచ్చే మహాలయ అమావాస్య వస్తుంది. ఇరవై ఒకటో తేదీ, రేపు ఇరవై ఒకటో తేదీ మహాలయ అమావాస్య వస్తుంది. అసలు భాద్రపద మాసము పౌర్ణమి తరువాత పాడ్యమి నుంచి వచ్చే ఈ పదిహేను రోజులు అంటే పాడ్యమి పాడ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు. ఈ పదిహేను రోజుల్ని పక్షాలు అంటారు. అమావాస్య పితృపక్షాలు అంటారు. అమావాస్య అమావాస్య అంటారు, మహాలయ అమావాస్య అంటారు, పితృపక్షాలు అంటారు. అట్లా సంబోధిస్తుంటారు ఎవరైనా కానీ. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా సంబోధించుకుంటుంటారు. ఈ పాడ్యమి నుంచి వచ్చే ఈ పదిహేను రోజుల్ని పితృపక్షాలు అంటారు. దాన్ని పెద్దల రోజుగాని కూడా ఒక్కొక్క వాడుక అనమాట. ఒక్కొక్క ఏరియాలలో అట్లా కూడా పిలుచుకుంటుంటారు. అంటే పెద్దల రోజు అంటే అంటే తాతలు, తండ్రులు, ముత్తాతలు ఇట్లా ఉంటారు కదా పెద్దవాళ్ళు. మన మన పెద్దవాళ్ళు, మన నాన్న, నాన్న తర్వాత తాత, తాత తర్వాత ముత్తాత, వీళ్ళలో ఎవరైనా గతించి ఉంటారు కదా, వాళ్లకు తర్పణాలు వదిలితే పితృదోషాలు పోతాయని కొంతమంది అభిప్రాయం. పిండ ప్రదానం కూడా చేస్తారు కొంతమంది. కొంతమంది తర్పణాలు వదిలే వాడుకుంది. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ ఇంటిలోనే వంటలు తయారు చేసుకొని రెండు పిండి వంటలు, రెండు పచ్చళ్ళు, రెండు సాంబార్ అంటే అన్నము అన్నీ పెట్టుకొని ఆ రోజున పెద్దలకి సాంబ్రాణి వేసుకుంటారు. వాళ్ళకి ఇష్టమైనవి ఏమైనా ఉంటే చేసుకొని పెద్దలకి పెట్టుకొని సాంబ్రాణి ధూపం వేసి అనే ధూపం వేసేవాడు కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది, కొన్ని ప్రదేశాల్లో ఇది ఉంది అన్నమాట. ఏది ఏమైనా కానీ పితృదేవతలకు అంటే పెద్దవాళ్లకు ఇలా చేసినట్లయితే పైలోకాల్లో ఉన్న మన పెద్దవాళ్ళు ఎప్పుడు ఏదైనా ఇబ్బందులు ఉండి పెద్దవాళ్ళకి పెట్టకుండా ఉంటారు కదా కొంతమంది, వాళ్ళకి అంటే వాళ్ళు చనిపోయిన తిథి నాడు పెట్టకుండా ఉన్నా, ఏదైనా కొన్ని కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత పెట్టరు. ఇళ్ళు ఇల్లు కట్టుకొని ఇళ్ళలో గృహప్రవేశం చేసిన తర్వాత కూడా కొంతమంది పెద్దోళ్ళకి పెట్టుకోరు, ఒక ఆరు నెలలు అట్లా అన్నట్టు పెట్టుకోరు కదా. అట్లాంటప్పుడు ఇట్లాంటి పితృ అమావాస్య రోజున, పెద్దల అమావాస్య రోజున, మహాలయ పక్షాల రోజున పెట్టుకుంటే మంచిదని అంటారనమాట. అటువంటి వాళ్ళకు కూడా ఈ మహాలయ అమావాస్య నాడు పెట్టుకుంటే వాళ్ళకు ముక్తి కలిగించిన వాళ్ళం అవుతామని. మన తాత తండ్రులు కాకుండా ఎక్కడెక్కడో ఉన్న ఆత్మలు కూడా ఉంటాయి కదా, వాళ్ళ ఆ ఆత్మలకు నీరు అందకుండా ఉంటుంది కదా, వా ఆత్మలకు కూడా మనం నీరు అందించిన వాళ్ళం అవుతాం. ఈ మహాలయ పక్షాల్లో చేస్తే వాళ్లకు ముక్తి, మనకు మోక్షం. దీని వలన తప్పేం కాదు ఇది. దీని వలన ఎంత మంచి ఉందో తెలుసా మనకి. దీనివల్ల మంచి అనేది ఏంటంటే దీని వలన వంశం వృద్ధి చెందుద్ది. కొంతమందికి పిల్లలు పుట్టరు, పుట్టకుండా చాలా రోజులు పెళ్ళైన తర్వాత కూడా చాలా కాలం పిల్లలు పుట్టకుండా ఉంటారు కదా. ఇటువంటి వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం ఉంది. మన పిల్లలు ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ఆరోగ్యంగా ఉండేదానికి కూడా అవకాశాలు ఉంటాయి అన్నమాట. పెళ్లి కాని పిల్లలు ఏమైనా ఉంటే వాళ్ళకి వివాహాలు అవుతాయి. అకాల మరణాలు ఉంటాయి కొంతమందికి కొన్ని కుటుంబాలలో, అటువంటివి సంభవించకుండా ఆగుతాయి అన్నమాట. దోషాలు ఏవైనా ఉంటే కూడా తొలగిపోతాయి. కొంతమంది ఉగాదికి పెట్టుకుంటారు, కొంతమంది సంక్రాంతికి కూడా పెట్టుకుంటారు. కొంతమంది ఎట్లా చేసుకుంటారంటే వాళ్ళు తిథి నక్షత్రం రోజున, కొంతమంది డేటా డేట్లు వాళ్ళు చనిపోయిన తేదీల ప్రకారంగా అట్లా చేసుకునే వాళ్ళు ఉండారు. అమావాస్య అది ఏది ఏమైనా ఏదైనా మహాలయ అమావాస్య నాడు చేసినా మంచిది. ఎట్లయినా ఏమైనా పెద్దలకు పితృదేవతలకు వాళ్ళకి పిండ ప్రదానం కానీ, లేదా తర్పణం కానీ, లేదా ఇంట్లో పెద్దలకు పెట్టుకోవడం కానీ చేస్తే మంచిది. ఇప్పుడు కాకికి అన్నం పెట్టినా దోషం పోద్ది. అట్లా చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నా పోద్ది అనమాట. పైన మనం చెప్పుకున్న దోషాలన్నీ కూడా పోతాయన్నమాట. పోయి అందరూ బాగుంటారు, బాగుందామని బాగుండాలని మనం కోరుకుందాము. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.